Happy birthday to me. వాళ్ళు దూకుతారు, నాకు సంబంధం లేదు.
నైట్ అంతా స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేసి చేసి ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నారు చూపిస్తాను చూడండి. సార్ ఎలా ఉంది?
ఫ్రెండ్ది బర్త్డే ఉన్నదని చెప్పేసి నేను బాయ్ చెప్తున్నా, వెళ్తున్నా అని చెప్పి. అసలు బాయ్ చెప్తుంటే నేను నన్ను వెళ్ళమని బాయ్ చెప్తుందా లేకపోతే వద్దు అని చెప్పేసి బాయ్ చెప్తుందా నాకు అర్థం కావట్లేదు. మొత్తానికైతే ఏం చెప్పినా పోవాల్సిందే తప్పదు. బర్త్డే వచ్చేసి ఒక రిసార్ట్ లో అయితే ప్లాన్ చేసిల్లు. బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ రిసార్ట్ లో మాత్రం స్విమ్మింగ్ పూల్ మాత్రం హైలైట్, అంటే చాలా పెద్దగా మంచిగా ఉంది. చికెన్ బార్బిక్యూ తయారీ కోసం అయితే ఇంటి దగ్గర నుంచే బొగ్గులు అయితే తీసుకొచ్చిల్లు మా వాళ్ళు. అండ్ ఆ పొయ్యిని అంటి పెట్టడం కోసం దాంట్లో బొగ్గులు వేసి చాలాసేపు కష్టపడ్డారు. అక్కడ ఆ బొగ్గులు అంటుకోవడానికి చాలా టైం పట్టింది. ఈ లోపు మిగతా వాళ్ళందరూ అయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ అయితే కూర్చున్నారు. ఒకరు కూరగాయలు కోయడం, అంటే టమాటాలు, ఉల్లిగడ్డలు అందరూ అయితే అవసరం ఉన్నాయని అందరూ అయితే కట్ చేస్తున్నారు. ఎవరి పనిలో వాళ్ళు అయితే బిజీ అయిపోయి అన్ని రెడీ అవుతున్నాయి కానీ పొయ్యి మాత్రం ఇంకా రెడీ కావట్లేదని మా వాళ్ళు చూడండి ఒక ఫ్యాన్ పెట్టి అయితే డైరెక్ట్ బొగ్గులను అయితే కాలుస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చీకులకైతే చికెన్ అయితే గుచ్చుతున్నారు. ఇంటి దగ్గరే ఆ చికెన్ అయితే మొత్తం మసాలాలు అవి ఇవి మిక్స్ చేసి మొత్తం కలిపేసి ఇక్కడికైతే తీసుకొచ్చి ఇక్కడ చీకులకైతే గుచ్చేసి చీకులను అయితే మంచిగా బటర్ పూస్తూ మంచిగా కాల్చినాము. అండ్ టేస్ట్ ఎట్లా ఉంటుందో అని ట్రై చేసాము. అండ్ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయి చీకులు. అంటే మనం చేసుకున్న చీకులు టేస్ట్ బాగుంటే అది వేరే లెవెల్ అసలు. ఆ చీకుల మీద లైట్ గా నిమ్మకాయ పిండుకొని ఒక్కొక్క పీస్ తీసుకొని తింటుంటే టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. అలా బయటికి వెళ్ళి ఏదైనా చేసుకుంటే ఏదైనా బాగానే ఉంటది, అదేంటో కానీ.
నాన్ వెజ్ అన్న ఉల్లిగడ్డ అది కూడా ఒక వస్తువు అంతే.
ఆ చికెన్ చీకులు అయితే రెడీ అవుతున్నాయి. దాంతో పాటు అయితే chicken curry కూడా వండుతున్నాం. అంటే chicken curry, biryani and chicken curry అయితే వండుతున్నాం. ఒక 20 మినిట్స్ లో అయితే chicken curry అయితే రెడీ అయిపోయింది. ఆ చికెన్ కర్రీని అయితే పక్కన పెట్టేసి అందరం కలిసి మళ్ళీ స్విమ్మింగ్ పూల్ లోకి అయితే వెళ్ళిపోయినాం. అక్కడ కొద్దిసేపు స్విమ్ చేసి తర్వాత వాలీబాల్ తీసుకొచ్చి అక్కడ కూడా కొద్దిసేపు వాలీబాల్ ఆడాం. ఫైనల్ గా బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసిల్లు. కేక్ కట్ చేసి సగం తినేసి సగం పూసుకొని మళ్ళీ స్విమ్మింగ్ పూల్ లోకి అందరిని అయితే లాక్కొని వెళ్ళి మరీ దాంట్లో పడేసిల్లు.
జరుగురు కొంచెం. అరే ఎవడుతురు మొత్తం.
పెట్టాలి.
వీడియో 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 వీడియోది.
ఎవరికి పెడుతున్నారు?
Happy birthday.
కాదు, బర్త్డే ఎవరికి పెడుతున్నారు? ఎందుకు పెడుతున్నారు?
Come on, come on, happy birthday, happy birthday.
Thank you, thank you. అది తినేది కాదు, అది తినేది కాదురా, అది తినేది కాదు, అది తినేది కాదురా రే.
మీరు ఓకే, హ్యాపీ బర్త్డే.
పట్టుకో పట్టుకో పట్టుకో, ఏ పట్టుకో.
ఇద్దరు పడ్డారు. ఈయన పడ్డాడు.
ఫోన్ ఎత్తుకో, అట్నే ఎత్తుకో. ఫోన్లు ఉన్నాయి, నేను తీస్తా ఫోన్లు. ఫోన్ తీస్తా,
దెబ్బ.
నువ్వు గురించి నేను చూస్తా. Happy birthday to me, happy birthday to me. వాళ్ళు దూకుతారు, నాకు సంబంధం లేదు.
కాలు పట్టనా? కాలు పట్టు.
అదంతా ఎందుకులే, ఆయన ఒప్పుకుంటాడు. అందరితో పాటు మనోడు, అందరితో పాటు మనోడు, ఏ అందరితో పాటు మనోడు.
అయ్యో నన్ను లాగారు. అయ్యా వాళ్ళిద్దరు పోయింది. friends అందరూ ఒకే దిక్కు కలిస్తే ఎట్లుంటుందో తెలుసు కదా, మామూలుగా ఉంటుంది రచ్చ రచ్చ. ఇది ఇప్పుడు జరిగేదంతా అదే. కేక్ కట్ చేసిన తర్వాత అందరైతే స్విమ్మింగ్ పూల్ లో దూకి ఒక 1 అవర్ అయితే మళ్ళీ స్విమ్ చేసిళ్ళు. అండ్ అది అయిపోయిన తర్వాత రైస్ అండ్ చికెన్ రెడీ అయిపోయిందని చెప్పి అందరైతే బయటకు వచ్చేసి నైట్ 12:30కి ఆ chicken curry అండ్ రైస్ తోటి కలుపుకొని తింటుంటే టేస్ట్ వేరే అసలు. అంటే అందరూ ఆకలితో ఉన్నారు అన్నట్టు. అండ్ స్విమ్మింగ్ పూల్ లో అంతసేపు స్విమ్ చేసి అలసిపోయి
చాలా వేడి వేడి bagara rice with chicken super. ఆ కాంబినేషనే అసలు.
నేను వాడద్దా?
Yeah hi.
Split అవుతుందిగా ఇమీడియట్లీగా ఇది.
నైట్ అంతా స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేసి చేసి ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నారు చూపిస్తాను చూడండి. సార్ ఇటు ఇటు. పోనీలే. బౌ ఎలా ఉంది?
తీయ ఉంది.
చూసారు కదా, ఆవిరి పట్టుకుంటున్నారనమాట. జలుబు బాగా అయింది అందుకే ఈ వ్లాగ్, ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా తీసే ఓపిక లేదు ఆయనకి మొత్తానికి. ఇంకొకసారి చూపిస్తాను చూడండి. పాపం ఎన్ని కష్టాలు వచ్చినాయో చూడండి. ఆల్రెడీ జలుబు రావడానికి స్టార్టింగ్ స్టేజ్లో ఉందన్నమాట. అయినా సరే స్విమ్మింగ్ పూల్లో దూకి ఈత కొట్టి వచ్చారు అంతసేపు, అది కూడా నైట్. అందుకే అన్నమాట ఇలా అవుతుంది. ఓకే మరి బాయ్ అందరికీ.